Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఇండియన్ జాగ్రఫీ నుండి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మనకి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్గా ఉపయోగపడతాయి. అండ్ ఎగ్జామ్లో ఇవే బిట్స్ వచ్చినా కూడా మనము ఆశ్చర్యపోనవసరం లేదు. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. క్విక్ రివిజన్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ బిట్స్ వీడియోస్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, టోటల్ సబ్జెక్ట్కి సంబంధించి మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ఇలా టాపిక్ వైజ్ చేస్తున్నాను. అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు క్విక్ రివిజన్ వీడియోస్ కావాలి అంటే అంటే ఒక సబ్జెక్ట్ మొత్తం ఒకే వీడియో రూపంలో, ఇంకో సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో, ఆ విధంగా మీకు కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నా. మనకి ప్రిలిమ్స్కి సంబంధించి ఫైవ్ సబ్జెక్ట్స్ కదా, సో ఐదు సబ్జెక్ట్స్ని ఐదు ప్లేలిస్ట్ల రూపంలో నేను క్రియేట్ చేస్తాను. అండ్ ఎక్స్ట్రా ఒక ప్లేలిస్ట్ టోటల్ వీడియోస్ ఎన్నైతే ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి చేస్తున్నానో అవన్నీ కూడా ఒక ప్లేలిస్ట్లో కూడా నేనైతే పొందుపరచడం జరిగింది. అవన్నీ కూడా ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్స్ అన్నీ ఉంటాయి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవన్నీ మీకు చాలా అంటే చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. ఇంకెవ్వరు కూడా మిస్ చేసుకోకండి ఇంత మంచి అవకాశాన్ని. అండ్ మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము.
సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే హిమాలయాలలో ఎత్తైన శిఖరం ఏది? First one Kanchenjunga, second one Everest, third one Nanda Devi, fourth one K two. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. హిమాలయాలలో ఎత్తైన శిఖరం ఏది అంటే ఎవరెస్ట్. హిమాలయాలలో, అది గుర్తుపెట్టుకోండి, ఎత్తైన శిఖరం వేరు, హిమాలయాలలో ఎత్తైన శిఖరం ఏది అంటే ఎవరెస్ట్. నెక్స్ట్, ఒకప్పుడు హిమాలయ పర్వత ప్రాంతంలో ఉన్నట్లుగా చెప్పబడుతున్న సముద్రం పేరు ఏది? ఫస్ట్ వన్ హిందూ మహాసముద్రం, సెకండ్ వన్ ఎర్ర సముద్రం, థర్డ్ వన్ పసిఫిక్ మహాసముద్రం, fourth one Tethys. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, టెథిస్ మహాసముద్రం. ఒకప్పుడు హిమాలయ ప్రాంతంలో మనకి ఈ టెథిస్ సముద్రం అనేది ఉండేది అని చెప్పేవారు. ఆ సముద్రానికి ఆ సముద్రం అనేది ప్రదేశం రెండు భాగాలుగా విడిపోయి అటువైపు గోండ్వానా, ఇటువైపు అంగారియా అనేసి రెండు భాగాలుగా విడిపోయింది కదా. సో ఈ విధంగా ఒకప్పుడు హిమాలయ పర్వత ప్రాంతంలో మనకి టెథిస్ అనే సముద్రం ఉన్నట్లుగా చెప్పబడుతుంది. So next question, twenty third question, భారతదేశంలోని హిమాలయాల్లో అత్యంత ఎత్తైన శిఖరం ఏది? First one Mount Everest, second one Nanda Devi, third one K two, fourth one Kanchenjunga. So correct ఆన్సర్ని మరి కామెంట్ చెప్పి కామెంట్ చేసేయండి.
చూసారా, కేటు. ఇక్కడ మేడం గారు మరి ఇందాక కూడా హిమాలయాల్లోనే అన్నారు, ఈ క్వశ్చన్ కూడా హిమాలయాల్లోనే, అక్కడ ఎవరెస్ట్ అన్నారు, ఇక్కడ కేటు అంటున్నారు ఏంటి అంటే ఇక్కడ చూడండి, భారతదేశంలోని హిమాలయాల్లో అత్యంత ఎత్తైన శిఖరం కేటు. భారతదేశంలో విస్తరించి ఉన్న హిమాలయాల్లో ఉండే అత్యంత ఎత్తైన శిఖరం కేటు అండి. హిమాలయాలు అనేవి భారతదేశం దాటించి కూడా ఉన్నాయి. సో మొత్తం హిమాలయాల్లో భారతదేశంలోనివే కాకుండా భారతదేశానికి బయట ఉన్న కూడా మొత్తం హిమాలయాల్లో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ అండి. భారతదేశంలో మాత్రమే విస్తరించి ఉన్న హిమాలయాల్లో అత్యంత ఎత్తైన శిఖరం ఏది అంటే కేటు. ఓకేనా, ఈ డిఫరెన్స్ అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, భూ విజ్ఞాన శాస్త్రం ప్రకారం దేశంలో అత్యంత ప్రాచీన పర్వతాలు ఆరావళి పర్వతాలు కాగా అత్యంత నవీనమైన పర్వతాలు ఏవి? ఫస్ట్ వన్ వింధ్య పర్వతాలు, సెకండ్ వన్ సహ్యాద్రి పర్వతాలు, థర్డ్ వన్ హిమాలయ పర్వతాలు, ఫోర్త్ వన్ తూర్పు కనుమలు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. హిమాలయ పర్వతాలు అత్యంత నవీనమైన పర్వతాలు. నవీనం అంటే ఏంటి? కొత్తదనం, కొత్తగా. అలాగే ప్రాచీనం అంటే పాతకాలం, పూర్వం అని అర్థం. సో భూ విజ్ఞాన శాస్త్రం ప్రకారం ప్రకారం దేశంలో అత్యంత ప్రాచీన పర్వతాలు ఆరావళి పర్వతాలు. ఇది కూడా మనకి ఒక క్వశ్చన్గా అడిగే ఛాన్స్ ఉంది. అయితే అత్యంత నవీనమైన పర్వతాలు ఏవి అంటే హిమాలయ పర్వతాలు, అత్యంత ప్రాచీనమైన పర్వతాలు ఏవి అంటే ఆరావళి పర్వతాలు. ఓకేనా, సో ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే నిమజ్జిత తీరం అని దేనిని అంటారు? ఫస్ట్ వన్ ఒరిస్సా తీరం, సెకండ్ వన్ కేరళ తీరం, థర్డ్ వన్ కర్ణాటక తీరం, ఫోర్త్ వన్ గోవా తీరం. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి. కేరళ తీరాన్ని మనం నిమజ్జిత తీరం అని కూడా అంటారు. నిమజ్జిత తీరం అన్నా కేరళ తీరం అన్నా ఒకటే. సో ఎటు నుంచి ఎటు క్వశ్చన్ అడిగినా కూడా ఆన్సర్ అనేది ఒకటే వస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో గల లాగూన్లు ఈ తీరంలో సర్వసాధారణం. First one Tamil Nadu, second one Gujarat, third one Andhra Pradesh, fourth one Kerala. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. లాగూన్లు అనేవి మనకి కేరళ తీరంలో సర్వసాధారణంగా కనిపిస్తాయి. లాగూన్లు అనేవి మనకి కేరళ తీరంలో సర్వసాధారణంగా కనిపిస్తాయి. Next question twenty seventh question, Satpura పర్వత శ్రేణి ఏ నదుల మధ్య ఉంది? First one Krishna Godavari, second one Narmada Tapti, third one Ganga Yamuna, fourth one Son Betwa. So correct answer మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. నర్మదా త నర్మదా తపతి నదుల మధ్య సాత్పురా పర్వత శ్రేణి ఉంది. నర్మదా తపతి మధ్యన సాత్పురా పర్వత శ్రేణి ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ద్వీపకల్ప పీఠభూమిలో ఎత్తైన శిఖరం ఏది? First one Anaimudi, second one Nanda Devi, third one Doddabetta, fourth one Dhaulagiri. So correct answer మరి కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ద్వీపకల్ప పీఠభూమిలో ఎత్తైన శిఖరం అనైముడి. ద్వీపకల్ప పీఠభూమిలో ఎత్తైన శిఖరం అనైముడి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్లయితే తీర మైదానము, రైట్ సైడ్ మనం చూసుకుంటే వాటి పేరు ఇచ్చారు. సో తీర మైదానంలో మనం చూసుకుంటే ఏ తమిళనాడు తీరం, బి ఆంధ్రప్రదేశ్ తీరం, సి ఒరిస్సా తీరం, డి పశ్చిమ బెంగాల్ తీరం, ఈ గోవా మహారాష్ట్ర. సో మనం ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే వంగ తీరం, ఉత్కల్ తీరం, కోరమాండల్ తీరం, సర్కార్ తీరం, కొంకణ్ తీరం. సో వీటిని జతపరచమన్నాడండి, అంటే దేనికి ఏ తీరానికి ఏ పేరు అనేది. సో ఆప్షన్ మనం చూసుకుంటే A three, B four, C two, D one, E five, second one A two, B one, C four, D five, E three, third one A four, B two, C three, D five, E one, fourth one A one, B three, C four, D four, E five. So correct answer మరి కామెంట్ చేసేయండి. సో కామెంట్ చేస్తారా? First one is the right answer అండి. ఎలానో ఒకసారి చూసేద్దాం. ఏ త్రీ అంటే తమిళనాడు తీరాన్ని కోరమండల్ తీరంగా పిలుస్తాము. తర్వాత బి ఫోర్ అంటే ఆంధ్రప్రదేశ్ తీరాన్ని సర్కార్ తీరంగా చెప్తాము. నెక్స్ట్ సి టూ అంటే ఒరిస్సా తీరాన్ని ఉత్కల్ తీరంగా చెప్తాము. తర్వాత డి వన్ పశ్చిమ బెంగాల్ తీరాన్ని వంగ తీరంగా చెప్తాము. ఆ తర్వాత గోవా మహారాష్ట్రాన్ని కొంకణ్ తీరంగా అయితే మనము చెప్తాము. ఓకేనా? సో మరొకసారి చూడండి అమ్మా, తమిళనాడు తీరం వచ్చేసరికి కోరమాండల్ తీరం, ఆంధ్రప్రదేశ్ తీరం వచ్చేసరికి సర్కార్ తీరం, ఒరిస్సా తీరం వచ్చేసరికి ఉత్కల్ తీరం, పశ్చిమ బెంగాల్ వచ్చేసరికి వంగ తీరం, గోవా మహారాష్ట్ర వచ్చేసరికి కొంకణ్ తీరం. ఓకేనా? ఇది మీకు క్లియర్గా అర్థమైంది కదా. So next question thirtieth question, హిమాలయాలలోని ఎత్తైన పర్వతాలు ఉన్న శ్రేణి ఏది? First one Himachal, second one Himadri, third one Shivalik, fourth one Purvanchal. So correct answer మరి కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. హిమాలయాలలోని ఎత్తైన పర్వతాలు ఉన్న శ్రేణి హిమాద్రి. హిమాద్రి అనేది మనకి హిమాలయాల్లో ఉండేటువంటి మొ ఎత్తైన పర్వతాలు ఈ హిమాద్రిలో ఉంటాయి. కాబట్టి ఎత్తైన పర్వతాలు ఉన్న శ్రేణి ఏది అంటే హిమాలయాల్లో హిమాద్రిగా మనము చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, సియాచిన్ హిమానీ నదం ఎక్కడ ఉంది? ఫస్ట్ వన్ కారకోరం పర్వతాలు, సెకండ్ వన్ హిందూకుష్ పర్వతాలు, థర్డ్ వన్ పూర్వాంచల్ పర్వతాలు, ఫోర్త్ వన్ బోర్ఘాట్ పర్వతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. హిందూకుష్ పర్వతాల్లో మనకి సియాచిన్ హిమానది హిమానీ నదం అనేది ఉంది. హిందూకుష్ పర్వతాల్లో ఉండేది ఏది అంటే సియాచిన్ హిమానీ నదము అని గుర్తుపెట్టుకోండి. So next question, Bharat Sri Lanka దేశాల మధ్య ఉన్న శిలా ఉపరితలం గల దీవి ఏది? First one Katchal, second one Kamorta, third one Trinkat, fourth one Pamban. So correct answer మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. భారత్ శ్రీలంక దేశాల మధ్య ఉన్న శిల ఉపరితలం గల దీవి ఏది అంటే పాంబన్ దీవి. ఓకేనా? ఈ పాంబన్ దీవి అనేది భారత్కి శ్రీలంకకి దేశాల మధ్య ఈ విధంగా శిలా ఉపరితలంలా కొంచెం ఉంటుంది. దీన్నే మనము పాంబన్ దీవి అని అంటాము. తర్వాత కాశీ, గారో, జయంతి కొండలు ఈ క్రింది రాష్ట్రంలో ఉన్నాయి. First one Assam, second one Tripura, third one Sikkim, fourth one Meghalaya. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. కాశీ, గారో, జయంతి కొండలు మనకి మేఘాలయలో అయితే ఉండడం జరిగింది, మేఘాలయ రాష్ట్రంలో. So next question, Diego Garcia దీవులు ఎక్కడ ఉన్నాయి? ఫస్ట్ వన్ అరేబియా సముద్రం, సెకండ్ వన్ బంగాళాఖాతం, థర్డ్ వన్ హిందూ మహాసముద్రం, ఫోర్త్ వన్ జపాన్ సమీపంలో. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. జపాన్ సమీపంలో మనకి డిగో గార్షియా దీవులు అయితే ఉండడం జరిగింది. ఈ డిగో గార్షియా దీవులు ఎక్కడున్నాయి అంటే జపాన్ సమీపంలో ఉన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది పట్టణంలో స్థానిక భారతదేశ ప్రామాణిక కాలానికి సమానం. ఫస్ట్ వన్ ఏ పట్టణంలో? So first one Mumbai, second one Allahabad, third one Patna, fourth one Kolkata. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మీకు ఇంకా ఏవైనా వీడియోస్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైవ్లో ఎవరైనా మధ్యలో వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోండి, సరేనా?
Third one is the right answer అండి. ఈ క్రింది ఏ పట్టణంలో అంటే పాట్నా పట్టణంలో స్థానిక భారతదేశ ప్రామాణిక కాలానికి అయితే మనకి సమానంగా ఉంటుంది. పాట్నాకు మన భారతదేశ ప్రామాణిక కాలము. ఓకేనా?
ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకోబోయే ముందు మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్పాలి అనుకుంటున్నానండి. నిన్నటి వీడియోలోనే యాక్చువల్లీ చెప్పాలి, బట్ నిన్న నేను కొన్ని మర్చిపోయాను. సో నాకు కొత్త ఆలోచన వచ్చింది ఏంటంటే ఒక టెన్ పాయింట్స్ మీకు ఇంపార్టెంట్ చెప్తూ ఈ క్వశ్చన్స్ చెప్పినట్లయితే మీరు కూడా కొంచెం నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోగలుగుతారు. సో నిన్నటి వీడియోలో మనం క్వశ్చన్స్ మనం అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రం ఓన్లీ గుజరాత్ అని చెప్పుకున్నాం కదా. అలాగే మన దేశం పశ్చిమ తీరంలో తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం గోవా అండి. అతి తక్కువ గోవా, అతి ఎక్కువ గుజరాత్. ఓకేనా, బాగా గుర్తుపెట్టుకోండి. పశ్చిమ తీరంలో మన దేశం యొక్క అత్యధిక తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్, అత్యల్ప తీరరేఖ కలిగిన రాష్ట్రం గోవా. అలాగే తూర్పు తీరం, పశ్చిమ తీరం అంటే ఇది మన ఇండియా అనుకోండి, ఇది పశ్చిమ తీరం, ఈ రెండు పెద్దది చిన్నది. అలాగే ఇటు తూర్పు తీరం, ఈ తూర్పు తీరంలో మనం చూసుకుంటే అత్యధిక తీరరేఖ మన ఆంధ్ర రాష్ట్రం అండి, ఏపీ. ఓకేనా, అత్యధికం ఏపీ. అలాగే అత్యల్పం చెన్నై, అత్యల్పము చెన్నై. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మూడు తీరరేఖలు అదే మూడు సముద్రాల కలయిక గల తీరరేఖ ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే తమిళనాడు అని ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం. సో ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మరొకసారి చెప్పనా, మీకు ఆల్రెడీ గుర్తుంటాయా? ఒకవేళ మీకు మళ్ళీ కావాలి అనుకుంటే వీడియో టెన్ సెకండ్స్ ముందుకు పెట్టుకొని ఒకసారి చక్కగా చూసుకోండి. మరికొన్ని పాయింట్స్ ఏంటి అంటే నిన్నటి క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాము, ఇక్కడికి భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యన డ్యూరాండ్ రేఖ, భారత్కి చైనాకి మధ్యన మెక్మోహన్ రేఖ అని చెప్పుకున్నాం కదా. సో భారత్కి పాకిస్తాన్కి మధ్య, భారత్కి పాకిస్తాన్కి మధ్య మనం చూసుకున్నట్లయితే రెడ్ క్లిఫ్ అండి, రాడ్ క్లిఫ్ రేఖ. ఓకేనా, ఎప్పుడు మనకి గొడవలు అవుతూనే ఉంటాయి కాబట్టి రెడ్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య చూసుకుంటే డ్యూరాండ్, భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య చూసుకుంటే డ్యూరాండ్ రేఖ అండి. అలాగే భారత్కి చైనాకి మధ్య చూసుకుంటే మెక్మోహన్, మెక్మోహన్ రేఖ, మెక్మోహన్ రేఖ. అలాగే భారత్కి శ్రీలంకకి చూసుకుంటే పాక్ జలసంధి, మన్నారు సింధు శాఖ, పాక్ జలసంధి, మన్నార్ సింధు శాఖ. దీన్ని పాంబన్ దీవి లేదా రామసేతు లేదా ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటాము. పాంబన్ దీవి లేదా రామసేతు లేదా ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటాము. సో భారత్కి శ్రీలంకకి పాక్ జలసంధి, మన్నారు సింధు శాఖ, భారత్కి చైనాకి మెక్మోహన్ రేఖ, భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి డ్యూరాండ్ రేఖ, భారత్కి పాకిస్తాన్కి రెడ్ క్లిఫ్ రేఖ. సో ఇవి మీకు ఇంపార్టెంట్ పాయింట్స్, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఇక్కడ క్లాస్లోకి వెళ్ళిపోదాం, ఫస్ట్ క్వశ్చన్ని చూసిద్దాం. సో మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే భారతదేశంలో క్రియాశీల అగ్నిపర్వతం ఏ దీవులలో ఉంది? ఫస్ట్ వన్ లక్షద్వీపులు, సెకండ్ వన్ మహేలీ దీవి, థర్డ్ వన్ అండమాన్ నికోబార్ దీవులు, ఫోర్త్ వన్ మినికాయ్ దీవి. సో మరి కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా.
ఆన్సర్ చేస్తారా? Second one is the right answer అండి, మహేలీ దీవి. భారతదేశంలో క్రియాశీల అగ్నిపర్వతం మనకి మహేలీ దీవిలో అయితే ఉండడం జరిగింది. తర్వాత ఈ క్రింది దీవులలో ప్రవాళ దీవులు ఏవి? ఫస్ట్ వన్ లక్షదీవులు, సెకండ్ వన్ అండమాన్ దీవులు, థర్డ్ వన్ నికోబార్ దీవులు, fourth one two and three. So correct answer మరి కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. మనకి లక్షదీవుల్లో ప్రవాళ దీవులు అనేది అదే ప్రవాళ దీవుల్నే లక్ష దీవులు అని కూడా చెప్తాము. సో క్రింది దీవుల్లో ప్రవాళ దీవులు ఏవి అంటే లక్ష దీవులు. ఓకేనా? నికోబారు కాదు, అండమాను కాదు, ఫోర్త్ వన్ కాదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే దొడబెట్ట అనేది ఏ పర్వతాల్లో అత్యున్నత శిఖరం? First one Himalaya, second one నీలగిరులు, third one Vindhya పర్వతాలు, ఫోర్త్ వన్ తూర్పు కనుమలు. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. దొడబెట్ట అనేది మనకి నీలగిరి పర్వతాల్లో ఉన్నటువంటి అత్యంత అత్యున్నత శిఖరం. ఓకేనా? అత్యున్నత శిఖరం ఏది? దొడబెట్ట అనేది నీలగిరి పర్వతాల్లో ఉంది. ఓకేనా? So next question thirty ninth question, Duncan Kanuma ఏ ప్రాంతాల మధ్య ఉంది? ఫస్ట్ వన్ ఉత్తర తూర్పు అండమాన్లు, సెకండ్ వన్ లిటిల్ అండమాన్ నికోబార్ దీవులు, థర్డ్ వన్ లక్షదీవులు మాల్ మాల్దీవులు, ఫోర్త్ వన్ లక్షదీవులు మహే దీవులు. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. నాకు కొంచెం గొంతు బాగాలేదు, అడ్జస్ట్ అయిపోండి. Second one is the right answer అండి, లిటిల్ అండమాన్ నికోబార్లు. డంకన్ కనుమ అనేది మనకి లిటిల్ అండమాన్కి అలాగే నికోబార్ దీవులకి మధ్య అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అగాధ లోయ ఏది? ఫస్ట్ వన్ కాశ్మీర్ లోయ, సెకండ్ వన్ నిశ్శబ్ద లోయ, థర్డ్ వన్ నర్మదా లోయ, ఫోర్త్ వన్ కోసి లోయ. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. నిశ్శబ్ద లోయనే అగాధ లోయ అని అంటాము. సో ఈ క్రింది వాటిలో అగాధ లోయ ఏది అంటే నిశ్శబ్ద లోయ. So next question forty oneth question, భారతదేశపు శీతోష్ణ స్థితి స్థూలంగా ఎలా పేర్కొనవచ్చు? ఫస్ట్ వన్ ఉప అయన రేఖా ఋతుపవనం, సెకండ్ వన్ ఉష్ణమండల ఋతుపవన శీతోష్ణ స్థితి, థర్డ్ వన్ భూమధ్య రేఖా శీతోష్ణ స్థితి, ఫోర్త్ వన్ అయన మండల శుష్క శీతోష్ణ స్థితి. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. భారతదేశపు శీతోష్ణ స్థితిని స్థూలంగా మనం ఉప అయన రేఖా ఋతుపవనం అని కూడా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ శీతోష్ణ స్థితి ఏ ఏ అంశాలపై ఆధారపడి ఉంది? ఫస్ట్ వన్ అక్షాంశ రేఖాంశాలు, సెకండ్ వన్ సముద్రం నుండి భూమికి గల దూరము, థర్డ్ వన్ వాతావరణ పీడనము, ఫోర్త్ వన్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. భారతదేశ శీతోష్ణ స్థితి సముద్రం నుండి భూమికి గల దూరంకి ఆధారపడి ఉంటుంది. సముద్రం నుండి భూమికి గల దూరం మీద దూరం అనే అంశం మీద ఆధారపడి ఉంటుంది. So next question forty third question, మన దేశంలో రికార్డు స్థాయిలో అత్యధిక వర్షపాతం లభించే ప్రాంతం ఏది? ఫస్ట్ వన్ తూర్పు తీరం, సెకండ్ వన్ పడమటి తీరం, థర్డ్ వన్ ఉత్కళ తీరం, ఫోర్త్ వన్ పశ్చిమ తీరం. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పశ్చిమ తీరం. మన దేశంలో అయితే రికార్డు స్థాయిలో అత్యధిక వర్షపాతం లభించే ప్రాంతం పశ్చిమ తీరం. ఓకేనా? So next question forty fourth question, ఈ క్రింది వాటిలో అత్యధిక వర్షపాతం లభించే ప్రాంతం ఏది? First one Cherrapunji, second one Mawsynram, third one Coromandel తీరం, fourth one Sivasagar. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. క్రి మనకి ఈ క్రింది వాటిలో అత్యధిక వర్షపాతం లభించే ప్రాంతం మాసిన్రామ్. మాసిన్రామ్లో అత్యధిక వర్షపాతం అయితే పడుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి తక్కువ వర్షపాతం లభించే ప్రాంతం? First one Jaisalmer, second one Jabalpur, third one Bikaner, fourth one Bhilai. So correct answer మరి కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. భారతదేశంలో అతి తక్కువ వర్షపాతం లభించే ప్రాంతం జైసల్మీర్, అతి ఎక్కువ వర్షపాతం మాసిన్రామ్. ఓకేనా? So next question forty sixth question, దక్షిణ పీఠభూమి మన దేశంలో ఏ శీతోష్ణ మండలానికి చెందుతుంది? ఫస్ట్ వన్ అయనరేఖా ప్రాంత వర్షపాత అడవుల శీతోష్ణ స్థితి, సెకండ్ వన్ స్టెప్పీ శీతోష్ణ స్థితి, థర్డ్ వన్ ఆర్ద్ర ఉష్ణ మండల శీతోష్ణ స్థితి, ఫోర్త్ వన్ అయనరేఖా ప్రాంతపు సంవహన శీతోష్ణ స్థితి. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. దక్షిణ పీఠభూమి మన దేశంలో ఏ శీతోష్ణ మండలానికి చెందుతుంది అంటే ఆర్ద్ర ఉష్ణ మండల శీతోష్ణ స్థితికి చెందుతుంది. So next question forty seventh question, భారతదేశంలోని వర్షాఛాయ ప్రాంతం అని దేనిని అంటారు? ఫస్ట్ వన్ రాజస్థాన్ ప్రాంతం, సెకండ్ వన్ ఉత్తర భారతదేశ ప్రాంతం, థర్డ్ వన్ తూర్పు కనుమల తూర్పు ప్రాంతం, ఫోర్త్ వన్ పశ్చిమ కనుమల తూర్పు ప్రాంతం. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పశ్చిమ కనుమల తూర్పు ప్రాంతం భారతదేశంలోని వర్షాఛాయ ప్రాంతం అని పశ్చిమ కనుమల తూర్పు ప్రాంతాన్ని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశానికి అత్యధిక వర్షపాతం ఇచ్చే ఋతుపవనాలు ఏవి? ఫస్ట్ వన్ నైరుతి ఋతుపవనాలు, సెకండ్ వన్ ఈశాన్య ఋతుపవనాలు, థర్డ్ వన్ పై రెండు, ఫోర్త్ వన్ స్థానిక పవనాలు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. దేశానికి అత్యధిక వర్షపాతం ఇచ్చే ఋతుపవనాల్ని నైరుతి ఋతుపవనాలు అని అంటాము. So next question forty ninth question, శీతాకాలంలో పంజాబ్లో వర్షం పడడానికి కారణం ఏమిటి? ఫస్ట్ వన్ ఈశాన్య వ్యాపార పవనాలు, సెకండ్ వన్ నైరుతి ఋతుపవనాలు, థర్డ్ వన్ మధ్యధరా ఇరాన్ గల్ఫ్ల నుంచి వచ్చే చక్రవాకాలు, ఫోర్త్ వన్ ఋతుపవనాల నిర్గమం. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. శీతాకాలంలో పంజాబ్లో వర్షపడడానికి కారణం మధ్యధరా ఇరాన్ గల్ఫ్ల నుంచి వచ్చే చక్రవాకాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఈశాన్య ఋతుపవనాల ద్వారా అధిక వర్షపాతం పొందే రాష్ట్రం ఏది? First one Assam, second one Kerala, third one Paschim Bengal, fourth one Tamil Nadu. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేసేయండి. మీ అందరి సపోర్ట్ మనకి ఇవ్వండి. Fourth one is the right answer అండి. ఈశాన్య ఋతుపవనాల ద్వారా అత్యధిక వర్షపాతం పొందే రాష్ట్రం తమిళనాడు. అయితే మనం ఇప్పుడు మరికొన్ని కీ పాయింట్స్ అయితే చూసుకుందాం. ఏంటి మనం ఏం చెప్పుకున్నాం? భారతదేశంలో ఎక్కువ వర్షపాతం మాసిన్రామ్, తక్కువ వర్షపాతం జైసల్మేర్ అని చెప్పుకున్నాం కదా. అయితే ఆంధ్రప్రదేశ్ ఏపీ యొక్క సారీ ఫ్రెండ్స్ ఏపీ యొక్క సగటు వర్షపాతం ఎంత? ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు ఏపీ యొక్క సగటు వర్షపాతం. అలాగే భారతదేశంలో సగటు వర్షపాతం ఎంత? నూట ఐదు సెంటీమీటర్లు, నూట ఐదు సెంటీమీటర్లు. ఇది ఏపీది, ఇది భారత్ది. అలాగే ప్రపంచం యొక్క సగటు వర్షపాతం ఎంత? తొంభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. ఏపీ యొక్క వర్షపాతం సగటుగా అంటే సుమారుగా ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, భారతదేశంలో నూట ఐదు సెంటీమీటర్లు, అలాగే ప్రపంచవ్యాప్తంగా తొంభై ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు వర్షపాతం అయితే నమోదు అవుతుంది. అయితే ఇంకో విషయం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు అనే టాపిక్ కూడా మనకి రావడం జరిగింది. సో ఈ నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు, ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడు అంటే ఈ నైరుతి ఋతుపవనాలు వచ్చేసరికి మే ఇరవై ఐదుకి అండమాన్ నికోబార్ దీవులకి చేరుతుందమ్మా. మేలో వచ్చేవి మనకి నైరుతి ఋతుపవనాలు. అలాగే ఈశాన్య ఋతుపవనాలకు వచ్చేసరికి సెప్టెంబర్ సెప్టెంబర్లో వచ్చేవన్నీ కూడా ఈశాన్య ఋతుపవనాలుగా చెప్పుకుంటాము. అయితే అక్టోబర్ ఫస్ట్ వచ్చేసరికి ఈశాన్య ఋతుపవనాలు మధ్య భారతదేశంలోనికి చేరుతాయి. ఇక్కడ మనకి నైరుతి ఋతుపవనాలు జూను జూన్ మొదటి వారం వచ్చేసరికి కేరళ, ఎందుకంటే అరేబియా సముద్రం నుంచి వస్తున్నాయి. ఇక్కడ మనకి ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాలు వచ్చేసరికి మనకి ఈ బంగాళాఖాతం ఈ వైపు నుంచి అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకి నైరుతి ఋతుపవనాలు మే జూన్లో, అలాగే ఈశాన్య ఋతుపవనాలు సెప్టెంబర్ అక్టోబర్లో అయితే మనకి ఉంటాయి. ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో మరికొన్ని పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే కరువు అండి. ఈ కరువు గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఎందుకంటే ఇప్పుడు మీకు టైం తక్కువ ఉంది కదా, సో అందుకు మీకు కొన్ని కొన్ని పాయింట్లు ఇంపార్టెంట్ చెప్తున్నాను. సో మీకు నచ్చుతాయి లేదు అనేది మీరు కామెంట్ చేయండి అమ్మా. మీ పర్లేదు ఇలా చెప్పాలి అనుకుంటే చెప్పండి అని చెప్పండి, లేదు అంటే వద్దులేండి అని చెప్పండి, మీ ఇష్టం అది. భారతదేశంలో మొత్తం పదమూడు రాష్ట్రాలలోని డెబ్భై రెండు జిల్లాల్లో దేశంలోని భౌగోళిక విస్తీర్ణంలో పంతొమ్మిది శాతం భూభాగం ఉంది. అలాగే దేశంలో సాగు భూమిలో ఇరవై ఐదు శాతం, దేశ జనాభాలో పన్నెండు శాతం ప్రతి ఏటా కూడా కరువుకు గురి అవుతున్నారు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో పంతొమ్మిది శాతం భూభాగం వాళ్ళు, అలాగే సాగు భూమిలో ఇరవై ఐదు శాతం వాళ్ళు, దేశ జనాభాలో పన్నెండు శాతం ప్రతి ఏటా కరువుకి గురి అవుతున్నారు. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకుంటే పాక్ జలసంధిలో కలిసే నది ఏది? వైగై నది. పాక్ జలసంధిలో కలిసే నది ఏది? వైగై నది. అలాగే ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన పాయింట్ చూసుకుంటే స్కాట్లాండ్ ఆఫ్ the east అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? స్కాట్లాండ్ ఆఫ్ the east అని మేఘాలయ రాష్ట్రాన్ని పిలుస్తారు. మేఘాలయ రాష్ట్రాన్ని స్కాట్లాండ్ ఆఫ్ the east అని పిలుస్తారు. అలాగే భారతదేశంలో అతిపెద్ద జిల్లా వచ్చేసరికి బొలంగీర్, ఒరిస్సాలో ఉంది. బొలంగీర్ ఒరిస్సా అతిపెద్ద, సారీ ఫ్రెండ్స్, అతి పేద జిల్లా, పేద పేద జిల్లా వచ్చేసరికి ఒరిస్సాలోని భోలంగీర్, భోలంగీర్. ఓకేనా? భోలంగీర్ అతి పేద జిల్లా. స్కాట్లాండ్ ఆఫ్ the ఈస్ట్ని మేఘాలయ అని అంటారు. సో అతి పేద జిల్లా వచ్చేసరికి మొత్తం భారతదేశంలో ఒరిస్సాలోని భోలంగీర్. ఇంకో విషయం ఏంటి అంటే పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ మనకి ఇథనాల్ కలుపుతారండి. ఇథనాల్ ఈ యొక్క పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ని కలుపుతారు. దీన్ని ఈ ఇథనాల్ అనేది తీపి మొక్కజొన్న గింజల నుంచి తీస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి అంటే సియాచిన్ అంటే వైల్డ్ రోజెస్ అని అర్థము. సియాచిన్ అంటే వైల్డ్ రోజెస్ అని అర్థము. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటి, వంట గ్యాస్లో బ్యూటేన్ ఉన్నట్లు బయోడీజిల్లో మిథైల్ ఎస్టర్ ఉంటుంది. వంట గ్యాస్లో ఏముంటుందమ్మా? బ్యూటేన్ ఉంటుంది కదా వంట గ్యాస్లో బ్యూటేన్. అలాగే బయోడీజిల్లో మిథైల్ ఎస్టర్ అనేది ఉంటుంది. సో ఇవి మీకు ఈ రోజుకి ఎక్స్ట్రా పాయింట్స్ అండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.